నమస్తే అందరికీ, అందరిట్లో అందరూ మంచిగా ఉన్నారా? సండే స్పెషల్ ఏంటంటే కాళ్ళ కూర అనమాట, పాయషోర్వా. పాయషోర్వా చాలా రోజుల నుంచి అయితే తిందాం అనుకున్నా. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ కూడా చేసిన, పిల్లలు పాయ తినకపోతే చికెన్ కర్రీ అన్న తింటారని తెల్లన్నం. అయితే ఏమంటారు 3 అయితే టైం అవుతుంది అనమాట. మా టోకి చాలా చాలా వెయిట్ చేస్తుంది. ముందైతే ఆమెకు పెట్టిన నేను కాళ్ళకూర వేసి మంచిగా ముక్కలు వేసి బొక్కలు వేసి మంచిగా పెట్టిన అనమాట మా టోకీకి. మళ్ళీ ఆమె తినేసి మళ్ళీ వచ్చి ఈడ నాకు కంపెనీగా వెయిట్ చేస్తుంది అనమాట మా టోకీ. మా టోకీ నిజంగా చాలా, నేనంటే నాకన్నా ఎక్కువ పెద్ద ఫుడ్డీ అనమాట మా టోకీ. ఓన్లీ ఖాళీ నాన్ వెజ్ బొక్కలు దీనికే ఆమె ఫుడ్డీ అనమాట. ఇంకా ఒకటి ఏంటంటే స్వీట్లు కూడా బాగా తింటుంది ఆమె, స్వీట్లు కూడా బాగా ఇష్టం అనమాట. కానీ కాళ్ళకూర అయింది, పాయషోర్వా ఎక్దమ్ టేస్ట్ అయిందనమాట. అయితే నేను కారం వేయకుండా పచ్చిమిర్చి అండ్ అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా దంచి, అప్పటికప్పుడు దంచి గ్రైండ్ చేసి వేసిన, గ్రైండ్ చేయలేదు, దంచేసిన, పనుకుటిలో దంచి వేసిన అనమాట. నిజంగా మస్తు టేస్ట్ అయితే అయింది పాయషర్వ. అయితే నేను దీనికోసం పోహా తెచ్చిన అనమాట. పోహా కాదు, పావు తీసుకొచ్చిన అనమాట తిందామనేసి. ఇక ముందు పావు తింటే మళ్ళీ అన్నం పోదు అనేసి పావును పక్కన పెట్టి అన్నంతోనైతే తింటున్నాను అనమాట. పాయషోర్వ మస్తు టేస్ట్ అయింది. అబ్బాబాబా ఏమన్నా టేస్ట్ అయింది. చలికాలం ఎండింగ్లోనన్నా తిందామనేసి పాయ అయితే ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా, పాయ తిందామనేసి అస్సలు కుదరలేదనమాట. సరే కదా సమ్మర్ స్టార్ట్ అవుతుంది, ఏమంటే చలి కూడా తగ్గుతుంది, పాయ షొర్వ తిందామనేసి అయితే పాయ అయితే తెప్పించి పాయ అయితే తీసుకొచ్చిన అనమాట. పాయ షొర్వ అయింది, నిజంగా మస్తు అయింది పాయ షొర్వ. కాకపోతే కొంచెం గ్రేవీ తక్కువ చేసిన నేను. ఏమంటారు పావులో తిందామని అనుకున్నాము, కాకపోతే అది తినలేదు. మళ్ళీ నెక్స్ట్ పాయ తీసుకొచ్చి పావులో తింటే బాగుంటుంది అనేసి ఇక్కడ ఏమంటారంటే చాక్నా బన్ అమ్ముతారు అన్నమాట. చాక్నా బన్ అలా పావు పెట్టిస్తారు, ఏమన్నా టేస్ట్ ఉంటుందా, మస్తు టేస్ట్ ఉంటుంది అన్నమాట. అయితే అది కూడా తినక చాలా రోజులు అయిందనమాట. తింటలేను ఇప్పుడు, బయట ఏం తింటలేను కదా. కానీ పాయషర్వ ఇంట్లో చేసుకుంటే మాత్రం ఎక్దమ్ సూపర్ ఉందబ్బా. నాకైతే బాగా నచ్చింది, నాకు మా టోకీకి.
టోకీ కూడా బొక్కలు నమిలి నమిలి కారం ఉంటుంది కదా అనేసి కొంచెం నమిలి ఇస్తున్నాను అన్నమాట ఆమెకి. కానీ మస్తు ఎంజాయ్ చేసింది తెలుసా మా టోకీ పాయసర్వ విత్ బోన్స్తోని మస్తు అయితే ఎంజాయ్ చేసింది మా టోకీ. తిని ఇట్లా లేవలింకా కూడా రాలేదు ఆమెకి, అంతగానం తిన్నదన్నమాట మా టోకీ, మస్తు తిన్నది. నేను కూడా అంతే 2 ప్లేట్ల అన్నం అయితే తిన్నాను అనమాట, 2 సార్లు పెట్టుకొని. అంత టేస్ట్ అయింది పాయసర్వ, తింటూ ఉంటే పోతూ ఉంది. ఇట్లా అంటే కారం పచ్చికారం వేయకుండా, అది ఏమంటారు ఎర్ర కారం వేయకుండా చేసిన కదా, సూపర్ అయింది. కొంచెం లైట్గా చింతపండు పోసిన అనమాట. ఈ పాయసర్వల తలకాయ కూరలో నేను కంపల్సరీ కొంచెం చింతపండు అయితే పోస్తా, చాలా బాగైంది. ఇంకొక హైలైట్ ఏంటంటే మా పాప కూడా పాయసర్వ తిన్నదనమాట. ఆమెకు కూడా నచ్చింది పాయసర్వ, ఒక్కటే తింటుంది ఆమె, ఆమెకు కూడా నచ్చింది, ఆమె కూడా తిన్నదనమాట పాయసర్వతోనే. ఆమె తినేది కీమా పాయసర్వ ఇవే తింటుంది, ఇవే ఆమెకి నాన్ వెజ్లో తినేదంటే ఇవే తింటుంది. ఇక మా పాపనే అడిగింది మమ్మీ వండు పాయసర్వ అనేసి. ఇక సరే అనేసి కాళ్ళు తీసుకొచ్చి మంచిగా స్క్రబ్బర్తో మంచిగా కాలుస్తారు కదా అంత గీకేసి మంచిగా కడిగేసి మంచిగా కుక్కర్లో వేసి తొందరగానే ఉడికినాయి తెలుసా. అంటే కొంచెం లేతగా ఉంటాయి, లేతవి కావాలనేసి చెప్తే తీసి పెట్టిన పోయి తెచ్చుకొని మంచిగా పాయసర్వ అయితే చేసుకున్నాం అన్నమాట. చాలా చాలా టేస్ట్ అయింది, మీరు కూడా ట్రై చేయండి. మా టోకీ మాత్రం తిని అలసిపోయింది, మస్తు ఎంజాయ్ చేసింది మా టోకీ కూడా. నేను మా టోకీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట పాయసర్వతోని, చాలా చాలా మంచిగా అయింది అనమాట. నెక్స్ట్ పావుతోనైతే ట్రై చేస్తా, ఎందుకంటే పావుతో తింటే ఇక మళ్ళీ అన్నం తినలేము. అందుకే ఒకరోజు మొత్తం మంచిగా పావును బటర్లో ఫ్రై చేసి ఫ్రైడ్ పావుతోని మంచిగా ఎంజాయ్ చేయాలని అనుకున్నా. నెక్స్ట్ టైం అదే చేస్తాను. కానీ తలకాయ అది సారీ కాళ్ళకూర అయితే మస్తు టేస్ట్ అయింది తెలుసా, నాకైతే సూపర్ నచ్చింది, మా పాపకు కూడా నచ్చింది. మమ్మీ మంచిగా అయింది మమ్మీ అనేసి తిన్నది, అంటే ఎక్కువ తిన్నది కదా ఆమె అని ఆమెకు కూడా నచ్చింది. నాకు మా డోగికి అందరికీ నచ్చింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతలం కదా, ప్లీజ్.